మమ్మీ ఏం చేస్తున్నావు?
మసాలా రుబ్బుతున్నా అనీష్.
అంటే వేయాలా?
అవును, నువ్వు ఎక్స్పెక్ట్ చేసింది ఈరోజు మన ఇంట్లో mutton curry. Welcome to mom's kitchen recipes. ఈరోజు రెసిపీ వీడియో వచ్చేసి mutton curry చేస్తున్నాను. అది కూడా తెలంగాణ స్టైల్లో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ప్రాసెస్ అంతా కూడా సింపుల్గానే ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈసారి వీడియోలో నేను కనిపిస్తూ చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో నేను కనిపిస్తూ కుకింగ్ అయితే చేస్తున్నాను. ముందుగా శుభ్రంగా కడిగి తీసుకున్న మటన్ ఒక పావు కిలో అయితే తీసుకున్నానండి. పావు కిలో మటన్కి అయితే నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. అలానే కర్రీ ఎలా చేయాలో కూడా క్లియర్గా చూసేయండి. మటన్ ఎప్పుడైనా కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే కూర చూడడానికి ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది. అలానే పీసెస్ కూడా త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ mutton curry కాస్త స్పైసీగా ఇంకాస్త టేస్టీగా కుదరడం కోసం ఒక మసాలా ప్రిపేర్ చేస్తున్నాను, చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలానే 2-3 వరకు యాలకులు, అలానే ఒక 4-5 వరకు లవంగాలు, అలానే చిన్న దాల్చిన చెక్క ముక్క, అలానే మిరియాలు అయితే ఒక 10 వరకు అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మసాలా దినుసులన్నీ వేయించేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రోట్లో అయితే రుబ్బేసుకుందాం. నేనైతే ఇక్కడ రోట్లో రుబ్బేస్తున్నాను, ఎందుకంటే రోట్లో దంచుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. రోట్లో రుబ్బుకునే ముందు రోలు ఎప్పుడైనా తడి లేకుండా ఉండేలా చూసుకోవాలి. కడిగిన తర్వాత పొడి క్లాత్తో శుభ్రంగా తుడిస్తే తడి అనేది ఉండదండి. మసాలా ఇంగ్రీడియంట్స్ అనేవి వేడి మీద ఉన్నప్పుడే దంచుకోవాలి. అప్పుడే మనకి చక్కగా పొడిలాగా అయితే ప్రిపేర్ అవుతుంది. చేతులు అనేవి నొప్పులు పెట్టకుండా చాలా త్వరగా పొడిలాగా అయితే ప్రిపేర్ అవుతుందండి. రోలు పొడిగా లేకుండా తడిగా ఉందనుకోండి, ఏమాత్రం తడి ఉన్నా కూడా మనం మసాలా రుబ్బేటప్పుడు మనకు కష్టం అవుతుంది, టైం అనేది ఎక్కువ పడుతుంది. అదొక్కటి చూసుకోండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత బిర్యానీ ఆకు, అలానే దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు, అలానే 2 యాలకులు అయితే వేసేసుకోవాలి. 2 లేదా 3 ఉల్లిపాయలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలు అయితే చక్కగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడు మనం ఇక్కడ కరివేపాకు కూడా వేసేసుకోవాలి. శుభ్రంగా కడిగి పీసెస్లా కట్ చేసాం కదా, మటన్ ముక్కలు అయితే వేసేసుకొని చక్కగా అయితే ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మంటనైతే హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 లేదా 3 నిమిషాల వరకు చక్కగా ఉడకనివ్వాలండి. మటన్ పీసెస్ చప్పగా ఉండకుండా టేస్టీగా ఉండడం కోసం ఉప్పు అయితే యాడ్ చేసుకుని ఉడికించుకోవాలండి. ఇక్కడ మూత తీసి అబ్జర్వ్ చేస్తే మటన్ నుంచి వాటర్ అనేది ఊరుతున్నాయి కదా. ఇప్పుడు ఒకసారి మనము గెరిటతో కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలండి. పసుపు యాడ్ చేసిన తర్వాత ఫ్రెష్గా రోట్లో రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకోవాలి.
పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు ముక్కలకి చక్కగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మటన్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 లేదా 2 టమాటాలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే టమాటో ముక్కలు అయితే వేసేసుకోవాలి. టమాటో ముక్కలు వేసిన తర్వాత మనకి మగ్గించాల్సిన అవసరం లేదండి, వెంటనే కారం యాడ్ చేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల కారం అయితే సరిపోతుంది. నేను ఇక్కడ పావు కేజీ వరకే మటన్ తీసుకున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ చూసుకొని యాడ్ చేసుకోండి. ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, మసాలా పొడి ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మటన్ పీసెస్కి పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఆ తర్వాత గ్రేవీ కోసం చిన్న గ్లాసుడు వాటర్ అయితే యాడ్ చేసేయండి. వాటర్ అనేది మరీ ఎక్కువ ఉన్నా కూడా కర్రీ టేస్ట్ అనేది బాగుండదు. గ్రేవీ ఎంత కావాలో చూసుకొని దాన్ని బట్టి వీలైనంత తక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కర్రీ ఉడుకుతున్న టైంలో నేను ఇక్కడైతే కుక్కర్లో అయితే షిఫ్ట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే కర్రీ ఇంకొంచెం త్వరగా ఉడికిపోవాలి అని చెప్పేసి కుక్కర్లో అయితే కర్రీని అయితే పెట్టేసి ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకున్నాను. కుక్కర్ ఉంటే 3-4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకుంటే సరిపోతుంది. కుక్కర్ లేదు నార్మల్ గిన్నెలోనే ఉడికించుకుంటే కనుక మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి మంటని. ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు ఉడికిస్తే సరిపోతుంది. మూత పెట్టేసి ఉడికించండి, త్వరగా ఉడుకుతుంది. విజిల్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే నాకు ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. పీసెస్ ఉడకడానికి యాడ్ చేశాను కానీ కర్రీలో అయితే యాడ్ చేయలేదు కదా, సో ఉప్పు యాడ్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 3 నిమిషాలు ఉడికించామంటే వేడి వేడిగా రోటీలోకైనా అలానే వేడి వేడి అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది. ఇంకా బగారా బిర్యానీకి అయితే చెప్పవసరం లేదు, ఎక్సలెంట్గా ఉంటుంది. ట్రై చేసేయండి కర్రీని. మరి నేను చేసిన ఈ mutton gravy recipe మీకు నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేసేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేసేయండి. మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు వీడియోస్ ఫాలో అవ్వండి.